ఇప్పుడు నేను పెట్టిన ఫోటోలో ఉన్న ఖీల్కావు భగవతి అమ్మవారి టెంపుల్ స్టోరీ ఏంటంటే, ఒక గురువు గారు ఒక వాళ్ళ శిష్యుడికి పక్క ఊళ్ళో ఉన్న ఒక గురువు గారికి తాళపత్ర గ్రంథాలు ఇవ్వమని పంపిస్తారనమాట. ఆ శిష్యుడు ఆ తాళపత్ర గ్రంథాలని పట్టుకుని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే దారిలో ఒక అమ్మాయి కలుస్తుంది. కలిసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండి, రా ఇట్రా సరదాగా మనం గడుపుదాం, ఈ పని మీద ఏం వెళ్తావులే అని చెప్పని అంటుంటే, కాదు నేను గురువు గారికి ఇలాగ తాళపత్ర గ్రంథాలు ఇవ్వడానికి వెళ్తున్నాను, సమస్య లేదు, వచ్చేది లేదు అని చెప్పనని ఆ శిష్యుడు ఆ అమ్మాయి మాట వినకుండా వెళ్ళి గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ తాళపత్ర గ్రంథాలు ఇస్తే, ఆ గురువు గారు అంటే వేరే ఊళ్ళో ఉన్న గురువు గారు అడుగుతారనమాట, నువ్వు వచ్చే దారిలో నీకు ఎవరైనా కనిపించారా అని అడుగుతారు. అడిగితే, అవును స్వామి, ఇలాగా ఒక అమ్మాయి నాతో వచ్చింది, ఇలా రమ్మని అడిగింది, కాకపోతే నేను ఇలా ఇవ్వాలని వచ్చేసాను అని చెప్తే, ఓకే ఆ అమ్మాయి ఒక యక్షిణి, మనిషి కాదు యక్షిణి, నిన్ను లోబరుచుకోవాలని చూస్తుంది, నువ్వు ఆ అమ్మాయి మాటలు వినకుండా రావడం చాలా మంచిదైంది, సరే నీకు ఒక గుడ్డ ఒక తాయెత్తు ఇస్తాను, ఈ రెండు జాగ్రత్తగా పట్టుకుని వెళ్తే నిన్న అమ్మాయి ఏం చెయ్యదు అని చెప్పనని అంటాడు. భయపడకుండా వెళ్ళు అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పనని ఇంకా వీడు ఆ శిష్యుడు ఆ వస్త్రమును ఆ తాయెత్తు తీసుకుని తాయెత్తు చేతికి కట్టుకుని వెళ్తాడనమాట. వెళ్తూ ఉంటే మళ్ళీ ఆ అమ్మాయి వస్తుంది. వచ్చి ఈ తాయెత్తు ఈ వస్త్రం చేతిలో ఉండగా దగ్గరికి రాలేకపోతూ ఉంటుందన్నమాట. దాంతో దగ్గరికి వస్తూ ఉంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా అవన్నీ చేతిలోంచి వస్త్రము ఈ తాయెత్తు అన్ని ఊడిపోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇంకా చివరి చివరిలో ఇంకా వీడికి ఆల్రెడీ ముందంటే ఆ అమ్మాయి ఎవరో తెలియదు కాబట్టి ధైర్యంగా వచ్చాడు. ఎప్పుడైతే ఆ విషయం తెలిసిందో వీడికి కొంచెం భయం భయంగా ఉంటుంది కదా, దాంతో ఆ భయం భయంగా ఉండి పరుగు పరుగు పెడతాడు. పరుగు పెట్టేసరికి ఆ వస్త్రం కాస్త పడిపోతుంది ఎక్కడో. తర్వాత ఇంకా తాయెత్తు కూడా ఊడిపోయే పరిస్థితిలో ఉండగా వెళ్ళి భగవతి అమ్మవారి టెంపుల్ గడపని ఇలా తొక్కుతాడు. తొక్కంగానే ఇంక వెంటనే అమ్మవారు వచ్చి బయటికి అక్కడ ఉన్న ఆ యక్షిణిని చంపేసేసి రక్షిస్తుందన్నమాట. సో అందుకని ఈ గుడి దేనికి ప్రశస్తం అంటే, ప్రపంచంలో నలుమూలల్లో భూతాలు ప్రేతాలు పట్టిన వాళ్ళకి ఇక్కడ అవన్నీ క్లియర్ చేయటానికి ఈ గుడికి వస్తారట. సో అందుకని ఆఫ్టర్ 8 ఈ గుడి ప్రాంగణంలో ఎవ్వరూ ఉండరట అసలు. మొత్తం అందరూ ఖాళీ చేసేస్తారట ఆ ఏరియాని. ఊరి పొలిమేరల్లో కూడా వద్దు, ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తారట. ఇవన్నీ జరిగే ప్లేస్ అన్నమాట. అక్కడ ఏంటంటే ఈ భూత ప్రేతాలన్నింటినీ వదిలించి వాటిని ఒక బొమ్మలో ప్రవేశపెట్టి దాన్ని తీసుకెళ్లి అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుందిట, ఆ చెట్టుకి మేకు కొట్టి కొట్టేస్తారట. ఒకవేళ మనం చూడాలని వెళ్ళినా కూడా వాటి మీద కానీ టచ్ చేయటం కానీ కూడా ఆ చెట్టుకి చామడ దూరంలో ఉండి ఊరికే చూసి వచ్చేయచ్చుట. దానికి చాలా మంది లోపలికి ధైర్యంగా వెళ్తున్నారు. కేరళలో చాలా చాలా పురాతనమైన గుళ్ళుట. ప్లస్ ఇక్కడ ఇలాగ చేసే ఒక ఇది ఉందన్నమాట. అక్కడ ఈ మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్స్ లాగా ఈ సైకాలజిస్టులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారనమాట, సైక్రియాటిస్టులు అనమాట. సో వాళ్ళ క్లినిక్లు కూడా ఉన్నాయన్నమాట గుడి లోపల. అది భలే విచిత్రంగా, చాలా విచిత్రమైన గుడి.